కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో గత 5 రోజులుగా చేనేత కార్మిక సంఘాలు మరియు అనుబంధ సంఘాలు రిలే నిరాహార దీక్షను చేపట్టగా తెలంగాణ రాష్ట్ర చేనేత ఐక్యవేదిక అధ్యక్షులు రాపోలు వీరమోహన్ ఆధ్వర్యంలో మహిళా విభాగం తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షురాలు డాక్టర్ చిందం ఆకారపు సునీత ఈరోజు రిలే నిరాహార దీక్షకు హాజరై చేనేత కార్మికులకు సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం అధ్యక్షులు గడ్డం నారాయణ, కార్మిక నాయకులు రేణుకుంట శ్రీనివాస్, శ్యామల శంకరయ్య, పాలిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు అలవాల విఠోబా మరియు వస్త్ర వ్యాపార సంఘాలు పాల్గొన్నాయి.
నా పేరు చిందం సునీత, తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కార్యనిర్వహణ మహిళా విభాగం అధ్యక్షురాలుగా బాధ్యత నిర్వహిస్తున్నాను. మరి గర్షకుర్తి గంగాధర్ మండల్ గర్షకుర్తి గ్రామంలో గత 4-5 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష కార్మికుల సమస్యలు, వారి యొక్క వ్యతలు, కార్మికుల యొక్క వారి కష్ట నష్టాలు, వారి యొక్క ఆవేదన, పని లేకపోవడం, అనేకమైనటువంటి సమస్యలకు దారితీస్తున్నటువంటి తరుణంలో ఇక విధిలేని పరిస్థితుల్లో కార్మికులంతా ఏకమై ఈరోజు ఇక్కడ అద్భుతమైనటువంటి సమ్మె చేస్తున్నారు. మరి ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ఇలాంటి పరిస్థితి ఎక్కడా కూడా రాకూడదు. మరి నిజంగా ఈనాటి పరిస్థితులు చూసుకున్నట్లయితే ఈ చేనేత కార్మికులకు ఉన్నటువంటి సమస్యను మించినటువంటి మరొక సమస్య ఏ దాంట్లో లేదని గట్టిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ లేనటువంటి విధమైనటువంటి పేదరికంలో అనుభవిస్తూ అయినా కానీ కాలాన్ని వెల్లదీస్తూ ఈ చేనేత కుటుంబంలో ఉన్నవారు బతుకమ్మ బట్టల కోసం అని చెప్పేసి ఎంతో కొంత పని కల్పించింది. మరి ఆ విధానాన్ని ఇప్పుడు పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ ఉన్న పనిని కూడా కాస్త లేకుండా చేసిండ్రు. మరి అదే స్థానంలో వేరొక పనిని కల్పిస్తూ మరి వీరికి ఉపాధి అవకాశాన్ని కల్పించాలని, అదే కాకుండా శాశ్వతమైనటువంటి ఉపాధి కార్మికులందరికీ కూడా చేకూర్చాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము మా చేనేత ఐక్యవేదిక తరఫున. అలాగే ఈ గర్షకుర్తి గ్రామ కార్మికుల ఈ రిలే నిరాహార దీక్షలో భాగంగా మా చేనేత ఐక్యవేదిక తరఫున సంఘీభావాన్ని తెలియజేస్తూ మహిళా కార్యనిర్వహణ అధ్యక్షురాలుగా నేను కూడా ఇందులో భాగస్వామ్యం అవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మరి ప్రభుత్వాన్ని ఈ తరఫున మేము ఇదే ఈ నిరాహార దీక్ష ఇలాగే కొనసాగిస్తున్న తరుణంలో ప్రభుత్వము ఏ విధంగా స్పందన లేకుండా ఉంటే మాత్రము నా పరంగా మా గర్షకుర్తి పట్టణ గ్రామంకి నేను అండగా నిలిచి ఇదే విధంగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోక ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటే వారి తరుణంలోనే నేను ఆమరణ నిరాహారణ కూడా వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను చేస్తానని ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఎక్కడ ఆకలి మంటలు ఉంటాయో, ఎక్కడ కార్మికుల కన్నీళ్ళ ఆవేదనలు ఉంటాయో అక్కడ ప్రభుత్వము ఎక్కడ కూడా రాణించినటువంటి చరిత్రలో దాఖలాలు లేవు. అందుకోసమనే కార్మికుల యొక్క కష్టాల యొక్క కన్నీళ్లను తీర్చినటువంటి పరిపాలనే సుభిక్షమైన పరిపాలన అని చెప్పుకోవచ్చు. మరి ఈ డాక్టర్ ముఖ్యమంత్రి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజల యొక్క కార్మికుల యొక్క ఆవేదన అర్థం చేసుకొని త్వరలోనే వీరికి ప్రభుత్వం తరఫున సరిపోయేటటువంటి వారి యొక్క ప్రణాళిక ప్రకారము కార్మికులకు ఏ విధంగానైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో అది త్వరలోనే ప్రకటించాలని ఆశిస్తూ కోరుతూ ఉన్నాము. పైగా మా సంస్థ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ధన్యవాదాలు సార్.
జై పద్మశాలి.